హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన వీడియోని ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మన వాళ్ళు కూడానండి, చాలామంది మన వాళ్ళు చూస్తున్నారు కానీ మన సబ్స్క్రైబర్లు లైక్ అనేది ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారనమాట. మన వీడియో కిందే లైక్ అనేది థంబ్ సింబల్లో ఉంటుందండి, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకొంతమందికి మన వీడియో రీచ్ అవుతుందన్నమాట. అందుకని అడుగుతున్నాను అనమాట అండి. ఇంకా నా న్యాచురల్గా ఉండే నా లైఫ్ స్టైల్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను కదా. ఎలా ఉంది ఏంటి ఒక కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక కామెంట్ ఉంటుంది చూడండి, అది ఇంకొంచెం బూస్టప్ అనమాట. ఇంకా వీడియోలు చేయాలి, ఇంకొంచెం కొత్తగా ఉండాలి అనేది ఒకటి మైండ్లో రన్ అవుతూ ఉంటుంది. ఎలా ఉందా ఏందనేది కూడా ఒక ఐడియా వస్తుంది కదా, అందుకని అయితే అడుగుతున్నాను అనమాట. ఇంక నేను పొద్దు పొద్దున్నే ఇక్కడ ఏం చేస్తున్నానో అని అనుకుంటున్నారండి. ఇడ్లీ పిండి ఉందనమాట. రో నిన్న ఇడ్లీ పెట్టాను, మళ్ళీ ఈరోజు కూడా ఇడ్లీ పెట్టినాను అనుకోండి, అబ్బా ఇడ్లీయా అని అనిపిస్తుంది కదా, నాకే అనిపిస్తుంది. అలా కాదు ఇవాళని చెప్పి ఎర్రగడ్డలు సన్నగా తరిగేసి దెబ్బ రొట్టెలాగే వేస్తున్నాను అనమాట. ఒక్కసారి వేస్తే చాలండి, మా ముగ్గురికి సరిపోయిద్ది. ఇంక ఇలాగైతే ఈ పిండిలో ఇడ్లీ పిండిలో ఉప్పు, కొంచెం వంట సోడా ఇవైతే కలిపి పక్కనైతే పెట్టానన్నమాట. ఇంకా కూలింగ్ అంతా పోయిన తర్వాత అయితే వేస్తున్నాను. ఇలాగా కొంచెం మందంగా వేసేసి దాని మీద ఉల్లిపాయ ముక్కలు వేసేసి మూత అయితే పెట్టేసి కొంచెం మంట తగ్గించాను అనమాట. ఇంతకీ నువ్వేందక్క అక్కడ తినేదంటారా? మొలకలండి. ఇంకా మొలకలు ఉన్నాయన్నమాట, అవైతే తింటున్నాను. డైలీ ఈ క్యారెట్, బీట్రూట్ జ్యూసు, కొంచెం మొలకలు అలాగైతే తింటానన్నమాట. ఈ మధ్య కాలంలోనే తెలివొచ్చింది. మనం ఇంట్లో వాళ్ళ కోసం పరిగెడతానే ఉంటాము, రాత్రి కాదు పగలు కాదు ఏ టైం అయినా కూడాను. మన కోసం మనం ఏం ఆలోచించుకోము. తీరా ఆ టైం వచ్చిన తర్వాత అర్థం చేసుకుంటామని అర్థమైందనమాట. కొంచెం ఇంకా బీపీ అని చెప్పాను కదండి, లో బీపీ, ఇంకా అది వచ్చింది. కొంచెం హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అనమాట. దానివల్ల వైట్ హెయిర్ స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇలా కాదు, ఇంకే ఇంకా కూడా మనం నెగ్లెక్ట్ చేస్తే మంచిది కాదని చెప్పి ఇంక ఇంట్లో ఉండే కూరగాయలే ఒక పూట పచ్చి తాగితే ఏమీ నష్టమేం జరగదు కదండి. ఇంకా మొలకలు అంటారా, ఏ ఒకటి పెసలో ఏదో ఒకటి నానబెట్టినమంటే రెండో రోజుకి చక్కగా వస్తాయి. అవి ఒక రెండు పిడికిళ్ళు తినేసి ఆ జ్యూస్ తాగి కొంచెం వాకింగ్ చేస్తే మంచిది. మనకు మనమే మంచిది కాకపోతే పట్టించుకోము మనల్ని మనం. ఇంట్లో వాళ్ళని బాగా పట్టించుకోవాలి, వాళ్ళ చేత పొగడ్తలు సంపాదించుకోవాలని అయితే అనుకుంటాము. దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదండి. మనం ఆరోగ్యంగా ఉండడానికి మనం చేసే పనులే ముఖ్యమన్నమాట. పొగడ్తలు ఏముందండి, నోటితో పొగిడితే ఈ చెవితో ఈయన ఆ చెవితో వదిలేయచ్చు. కానీ మంచిగా ఫుడ్ తీసుకొని మంచిగా ఉంటే మంచిది కదా అని అయితే తెలివచ్చిందనమాట. ఈ మధ్యకాలంలో చేతులు గాలినాక ఆకులు పట్టుకుంటారంటారు చూడండి, అలాగనమాట. ఏం చేద్దాం, వైట్ హెయిర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎక్కడంటే అక్కడ ఇంక తెల్ల తెల్లగా వచ్చేస్తుంది. రంగు ఏమో వేయలేము, ఏం చేయాలో అర్థం కాక బుర్ర పోతుందనమాట. ఇంక నేనైతే మటుకు దిబ్బరొట్లాగా వేసేసి అది తినేటప్పుడు పొయ్యి మీద అయితే కోడిగుడ్లు అయితే పెట్టిపోయినానమాట. ఇంకా కోడిగుడ్లు బెండకాయ వేసి పులుసు అయితే పెడదాం అనుకుంటున్నానండి. ఎవరన్నా చేపలు బెండకాయ పులుసు పెట్టుకుంటారక్క, కోడిగుడ్డు బెండకాయ ఎవడన్నా పెట్టుకుంటాడా అంటారా? ఏం చేసేదండి, ఇంక నా చేపలు లేవన్నమాట. ఎండు చేపలు దొరకడం చాలా కష్టం అండి ఈ విజయవాడలో అయితే మటుకు. ఎందుకంటారా, ఎప్పటి ఎప్పటియో ఉంటాయి, నల్లగా ఉంటాయి, ఇంకా అవి తీసుకోబుద్ధి కాదు. ఎప్పుడన్నా మంచిగా ఉన్నాయి కనిపించినాయి ఎక్కడన్నా తెచ్చుకుంటానన్నమాట. ఇంకా కూరగాయల మార్కెట్ దగ్గరికి వెళ్తేనే దొరుకుతాయి. నేనేమో ఈ మధ్యకాలంలో పోవడం లేదని చెప్పినాను కదా, ఎందుకంటే ఇంక నేను వెళ్తే ఒక వారం రోజులకి వస్తాయి. ఇంకా మా ఆయన గారు వెళ్ళింది అనుకోండి ఒక పది రోజుల పైన కూరగాయలు వస్తాయి అన్నమాట. ఈ మాట నాకు అంత మంచిగా చెప్పిన తర్వాత ఇంకా ఇంక నేను ఎందుకు వెళ్తానండి, ఇంక వెళ్ళడం మానేసినాను అనమాట ఈ మధ్య అయితే మటుకు. నువ్వు రాబల్లే తల్లే, నువ్వు వస్తే వారానికి కూడా సరిపోవట్లేదు అన్నారు. ఇంకా సరేనని చెప్పి అప్పటి నుంచి మానేసినాను. ఈయనకేం చెప్తానన్నమాట, అక్కడ కొంచెం ఎండు చేపలు ఉంటాయి చూసి చూసి తీసుకురండి అనని. ఈయనేమో అస్సలకి అట్లాంటివి అయితే పట్టించుకోడు అనమాట. ఎండు చేపల దగ్గరికి వెళ్ళి అవెంత ఇవెంత అని అయితే తీసుకురాడు. మామూలుగా చికెన్ అయితే తీసుకొస్తాడండి. చేపల మార్కెట్కి కూడా వెళ్ళడం చాలా కష్టం అనమాట. బేరం ఆడాలంటే అసలు ఆడడు. ఇంకా వాళ్ళు అడిగిన దానికి ఇంకొంత జాస్తి ఇచ్చొస్తాడనమాట. ఇంకా అసలు ఎందుకు నేను పోన్లేని అంటాడు. అందుకే ఎప్పుడు చికెన్ తీసుకొస్తాడనమాట. చేపలు అనేటివి నేను ఇంటి దగ్గరే తీసుకుంటాను పచ్చి చేపలు వస్తే. ఇంకా చక్కగా ఇస్తారండి చేపలు అయితే మటుకు. అందుకే ఎండు చేపల జోలికైతే వెళ్ళమండి ఎప్పుడోనమాట. అందుకే ఈరోజు అయితే మటుకు టమాటా ఎర్రగడ్డ వేసేసి బెండకాయ ముక్కలు కోడిగుడ్లు వేసేసి పులుసు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా వారాల్లో మూడు రోజులు అలా ఉంటుందండి. అందుకే కోడిగుడ్లు కొంచెం ఎక్కువ వేసే చేస్తానన్నమాట చేసిన రోజైతే మటుకు. మావాడు గుడ్డు పులుసు అంటే చాలా ఇష్టం అనమాట. ఒక్కోసారి మా అమ్మ చేసిద్ది ఊరికి పోయినప్పుడు. మా అమ్మ మామూలుగా గుడ్లేమి ఉడకబెట్టేసి పక్కన పెట్టేసి కూర అంతా అయిన తర్వాత గుడ్లు ఎత్తి కూరలో వేసద్ది అనమాట, నాలుగు పక్కల కోసి. ఇంకా మావాడు చెప్తాడు, ఈ ఊరన్నా దీన్ని గుడ్డు పులుసు అంటారు అమ్మమ్మ, గుడ్లు ఇట్ట చేస్తారా, గుడ్లు ఫ్రై చేసి చేసిద్ది మా అమ్మ, ఎంత బాగుంటుంది కూర, అసలు ఇది కూరే కాదు నాకు వద్దుపో అంటాడనమాట. అందుకే వాడు ఏదన్నా పేచి పెడతాడని తెలిసిద్ది కదా, అందుకే మా అమ్మ అడిగిద్ది అనమాట, అరే ఏం కూర వండిండ్రా, మా మీ అమ్మ ఎట చేసిద్దిరా, ఎట చేస్తే బాగుంటుందిరా అని అడిగితే ఇంకా వాడు చెప్తా ఉంటాడు, ఇట చేయమ్మమ్మ అట్ట చేయి అట్ట చేస్తే నాకు నచ్చిద్దని ఇంక చెప్పి చేపించుకొని తింటాడనమాట. ఇంకా అక్కడే కదండి మా అత్తమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఇంకా అదే సమస్య అనమాట. అందుకే ముందే చెప్పేస్తుంది అనమాట, అమ్మ ఓడు అసలు తినడు, నేను ఏదైనా చేస్తేనే ఏదో వాడికి తాలింపో ఏదో ఒకటి చేసి ఆడ పెట్టుకో, మనకి ఏదో కూర వండుతానని చెప్పిద్ది అనమాట. ఇంక అందుకేనండి వాడితో జాగ్రత్తగా ఉండాలి. తినకపోతే కొంచెమే తింటాడనమాట వాడు, అన్నమైనా టిఫిన్ అయినా ఏదైనా కూడాను. ఆ కొంచెం కూడా బాగా తినాలని అయితే మేము అనుకుంటాం అనమాట. బాగా గారాబం అండి మా వాడైతే మటుకు. ఊరికి వెళ్ళినా ఏడు ఏడంటే నేను గారాబం చేయనండి, కాకపోతే నచ్చినవన్నీ వండి పెడతాను. ఇంకా అక్కడ ఇంకొంత జాస్తి అనమాట. ఇంకా వాడికి వాడు చెప్పిందే చెప్పినట్టు ఆడిందే ఆట పాడిందే పాట అంటారు కదా, ఆ సామెత అనమాట.
ఇంక అందుకని చెప్పి వాడు తినకపోయినా, వాడు ఏడ్చినా వాడి వల్ల నాకు తిట్లు పడతాయన్నమాట. నన్నే అంటారు, నువ్వేం చేస్తున్నావు పిల్లోడికి సరిగ్గా కూడా పెట్టవా అంటారనమాట. అలా ఉంటుంది. అందుకే ఎక్కడైనా కూడా వాడికి నచ్చినయే చేసి పెట్టాలి. వాడిని జాగ్రత్తగా ఇంకా ఏడవకుండా గోల చేయకుండా చూసుకోవాలన్నమాట. ఇంక ఇలాగైతే కూర అయితే పొయ్యి మీద అయితే వేసేస్తున్నానండి. బెండకాయ ముక్కలు కూడా వేపుకున్నాం అనుకోండి కొంచెం అలాగా నూనెలో ఆ పచ్చివాసన పోయి పులుసులో వేసినప్పుడు బెండకాయ ముక్కలు కూడా చాలా బాగుంటాయండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు మార్చి మార్చి చేస్తూ ఉంటానన్నమాట కూరలు అయితే మటుకు. మనకి కూడా చేయడానికి ఒక ఏంది ఇంట్రెస్ట్ అంటారు కదా, అలా అనిపిస్తుంది నాకైతే మటుకు. ఈరోజు ఏందో కొత్తగా ట్రై చేసినాను, ఇంకొంచెం కొత్తగా చేస్తే బాగుండే అని అయితే అనుకుంటాను. ఇంకా అలాగేనండి ఒక్కొక్కటి చేస్తూ ఉంటే ఇంకొంచెం ఇంకొంచెం మార్పు మార్పు అంటూ ఇంకా మార్చి మార్చి చేస్తూ ఉంటాను కూరలు అయితే మటుకు. అదే అంటాడు మా వాడు కానీ ఇంకా మా వారు కానీ, ఈరోజు ఏంది ఇంకొంత డిఫరెంట్గా చేసినావు ఏందోనో ప్రయోగం చేసినావే అని. పొగడమంటే పొగడరండి, ఇలాంటివి మాత్రం బాగా చెప్తారనమాట. ఏదన్నా కొంచెం మార్చినా చాలు అట్టే పట్టేస్తారనమాట వాళ్ళైతే మటుకు. పొగడండి, ఇది ఎలా ఉంది కొంచెం చెప్పండి అంటే మటుకు చేసినావులే బాగానే ఉందిలే, ఇంక ఇంతకన్నా ఇంకెలా ఉంటుంది బాగానే ఉంటుందిలే ఇలా అంటారు. ఏదో ఒకరంతా బాగుంది ఈరోజు కూర అని చెప్తే మనం పొంగిపోతాం కదండి ఇంట్లో ఆడవాళ్ళని. అబ్బే అట్లాంటివి ఏమి ఉండదండి. కొంతమంది అన్నయ్యలు అయితే మటుకు అన్నం పెట్టంగానే ఇంకా ఇంక పొగడ్తలతో ముంచేస్తారనమాట. అస్సలు భలే చేసినవు ఈరోజు కూర అంటూ ఉంటారు. వాళ్ళని చూసినప్పుడు అనిపించిద్ది, వీళ్ళు ఎందుకు ఇంత వండి పెట్టినా కూడా నన్ను ఎందుకు పొగడరబ్బా అనిపించిద్ది అనమాట నాకైతే మటుకు. ఏం చేస్తామండి, కొంతమంది మనసులో పెట్టుకుంటారంట. మా ఆయన అదే అంటాడు, నేను పైకి చెప్పకపోయినా మనసులో అనుకుంటానులే బాగా చెప్పినావని అని అయితే అంటా ఉంటాడు. సర్లే పోనీలే అలాగన్నా అనుకుంటే పర్లేదులే అని అయితే అంటానన్నమాట. ఇలా ఉంటుందండి, సరదాగా అనిపిస్తుంది అనమాట. నేనైతే కామ్గా అయితే అస్సలు ఉండనండి ఇంట్లో అయితే మటుకు. మా లడ్డుగాడు మాట్లాడకపోయినా మా వారు కామ్గా ఉన్నా వాళ్ళిద్దరు చాలా సైలెంట్ అండి. మాటలైతే మటుకు ఇంట్లో ఆగము గోల మాటలు పెద్ద పెద్దగా వినిపించే ఎవరన్నా ఉన్నాయంటే అది నీలిమానేనమాట. అస్సలు ఖాళీగా ఉండను, నోరు అసలు ఊరుకోదనమాట. ఏదో ఒకటి మాట్లాడుతానే ఉంటా, చెప్తానే ఉంటా. ఇంకా వాళ్ళే ఇంకా ఇంక ఊరుకుంటావా కాసేపు తలనొప్పి పుడుతుంది అనే అంతసేపు మాట్లాడతానమాట. సర్లే ఎందుకు మాట్లాడతానులే మాట్లాడనులే అని అయితే పక్కకి వెళ్ళిపోతాను ఒక్కొక్కసారి. ఇంకా మాటల్లో పడి కూర కూడా అయిపోయిందండి. ఇలాగైతే చేసేసినాను అనమాట బెండకాయ కూర. చూడడానికి బాగుంది కదండి, నిజం చెప్పండి మీరైనా కామెంట్ చేయండి ఒక మాట, ఎలా ఉంది ఏంటనేది, బాగుందక్క అని. అప్పుడే బాగుందని అయితే అనుకుంటానన్నమాట ఈసారి అయితే మటుకు. నాకైతే భలే నచ్చింది ఆ రోజు కూర, టేస్ట్ కూడా బాగుంది. ఈ బెండకాయ పులుసులో కొంచెం మెంతులు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి చాలా టేస్ట్ ఉంటుందండి, స్మెల్ కూడా బాగా వస్తుంది కూర. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది, ఇంకా సాయంత్రానికి అనమాట. ఇంకా మా వారైతే పుచ్చకాయ అయితే తీసుకొచ్చారనమాట. ఈ సంవత్సరానికి ఇదే తొలి పుచ్చకాయ. ఈ వీడియో అయితే వన్ వీక్ బ్యాక్దేనండి, ఇంక ఇప్పుడు తీరింది, ఇప్పుడైతే పెడుతున్నాను అనమాట.
ఇంకా ఇలాగైతే పుచ్చకాయ తీసుకొచ్చారు కదా, ఇదైతే కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా మా వాడు రాగానే ఫస్ట్ ఇంకా కట్ చేసి పెట్టేద్దాంలే అని చెప్పి టేస్ట్ అయితే చూస్తున్నానండి. ఇంకా కూలింగ్ ఉంది, చల్లగా ఇంకా తీయగా ఉందన్నమాట కాయ అయితే మటుకు. చార్ల పుచ్చకాయలు ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు కదండి, ఇంకా సీజన్లోనే దొరుకుతాయి. ఆ సీజన్లో వచ్చే కాయ ఏదైనా కూడా కమ్మగా అనిపిస్తుందండి నాకైతే మటుకు. ఇంక ఇలాగైతే చక్కగా కట్ చేసి ఇంకా పాలైతే పొయ్యి మీద పెట్టున్నాను. ఒక గ్లాస్ నిండుగా పాలు ఇంక ట్యూషన్కి వెళ్ళేటప్పుడు ఇస్తానన్నమాట. అందుకే పాలు పెట్టేశాను. కాగి చల్లారిన తర్వాత వాడు స్నానం చేసి ఇంక బయలుదేరతాడు ట్యూషన్కి అన్నప్పుడు ఇంకా గబగబా కొంచెం బూస్ట్ వేసేసి ఇంకా పాలు పోసేసి ఇంకా కలిపేసి స్పూన్తో ఇచ్చేస్తానన్నమాట. ఇంకా చక్కగా తాగేసి వెళ్ళిపోతాడు. లేకపోయిందనుకోండి ఇంకా వాడు హడావిడి చేస్తాడు ట్యూషన్కి వెళ్ళేటప్పుడు, నేను మర్చిపోతాను. ఇంకా నైట్ నైన్కి వస్తాడనమాట. ఇంకా నైన్కి వచ్చి ఇంకా అన్నం తినంగానే పాలు తాగాలన్నా కూడా కొంచెం కష్టం కదండి. ఇంకా వీడు ఇంక కొంత మొండి జాస్తి, ఇంక ఈయనేమో నువ్వు పెందలకాడ ఇయ్యాల్సింది పాలని ఇంకా అక్కడ కూడా సుప్రభాతం పడిద్ది అనమాట. ఇవన్నీ ఎందుకని చెప్పి ఇంకా సాయంత్రం వాడు రాకముందరే గిన్నెలు కడిగేసి ఇల్లులు చిమ్మేసి ఇంకా పాలు పెట్టి ఇంకా రెడీగా ఉంటాను. ఇంకొచ్చేసరికి ఏదో ఒకటి ఇలాగ స్నాక్స్ ఏదో ఒకటి రెడీ చేసి ఇస్తే తినేసి కాసేపు టీవీ చూస్తాడనమాట. టీవీ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే ఉదయం ఇంక ఉదయం వెళ్ళిందంటే ఇంక సాయంత్రం ఫైవ్ థర్టీకి వస్తాడు. సిక్స్ థర్టీ వరకు వాడిని కదిలించేదానికి లేదనమాట. ఇంకా వాళ్ళ డాడీ కూడా అదే చెప్తాడు, చూని ఇప్పుడు కాకుంటే ఇంక పిల్లోడు ఎప్పుడు చూడాలి, ఎప్పుడు ఆడుకోవాలని. అంతే కదండి, ఆటలు ఏమీ ఉండవు. ఇంకా స్కూల్లో కూర్చొని కూర్చొని వస్తారు. మళ్ళీ వెంటనే ట్యూషన్ అంటే బోరుగా అనిపిస్తుంది కదా. అందుకే వాడికి నచ్చింది ఒక అరగంట సేపు చూసుకొని హ్యాపీగా తినేసి స్నానం చేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోతాడు. వాడు వచ్చేసరికి అన్నం రెడీగా ఉంటుంది, తినేసి పడుకుంటాడనమాట.